అదేవిధంగా మరొక ఆయత్ ఉందండి. ఆయతు సూర్య ఫుర్ఖాన్, సూర్య అంబియా, సూరా నంబర్ 21, ఆయత్ నంబర్ 25. వమా అర్సల్నా మిన్ ఖబ్లిక మిన్ రసూలిన్ ఇల్లా నూహి ఇలైహి అన్నహు లా ఇలాహ ఇల్లా అన ఫఅబుదూన్. ఇందులో కూడా దాస్యం గురించి చెప్పారు. అసలు ఏ ప్రవక్త అయినా సరే ఈ భూలోకంలో వచ్చారంటే వారందరికీ అల్లా ఇచ్చినటువంటి దివ్యవాణి, దివ్య విష్కృతి సందేశం ఏమిటంటే, మీరు అల్లా దాస్యం మాత్రమే చేస్తూ ఉండండి. ఇదే సందేశము సమస్త ప్రవక్తలకు ప్రజలకు ఇమ్మని అల్లా సుబ్హానహు వతఆలా చెప్పారు. సూర్య అంబియాలో సూరా నంబర్ 21 ఆయత్ నంబర్ 25లో కూడా ఇదే చెప్పడం జరిగింది. కాబట్టి దాస్యం అనేది కేవలం అల్లాహ్కే, మరి ఇంకెవరికి కూడా వర్తించదు. ఆ దాస్యములో ప్రవక్తల యొక్క మాటను వినటము, ప్రవక్తల యొక్క మాటలను ఆచరించటము, అది కూడా దాస్యంలోనే వస్తుంది. మరొక ఆయత్ మనం చూద్దాము. సూర్య అంబియా సూరా నంబర్ 21 ఆయత్ నంబర్ 92. ఇన్న హాదిహి ఉమ్మత్తుకుం ఉమ్మతు వాహిదా వాన రబ్బుకుం ఫాబుదూన్. నిస్సందేహముగా ఈ ప్రవక్తల సమాజము, సంఘము అంతా కూడా ఒకే సంఘము. వాన రబ్బుకుం, ఓ ప్రవక్తలారా మీరందరికీ నేనే ప్రభువుని, కాబట్టి మీరు నా దాస్యమే చేస్తూ ఉండాలి. అంటే ప్రవక్తలకు కూడా ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? అల్లాహ్ యొక్క దాస్యమే చేయాలి. సమస్త భూమిలో ఉన్నటువంటి సమస్త మానవులకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? కేవలం అల్లాహ్ యొక్క దాస్యమే చేయాలి. ప్రవక్తలకు కూడా ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? ప్రవక్తలారా మీరందరూ కూడా నా దాస్యమే చేయాలి, ఇంకెవరి దాస్యం కూడా చేయకూడదు. దాస్యంలో అంత అర్థము ఇమిడి ఉంది. మరొక వాక్యం మనం చూద్దాం. అది సూర్య మోమినూన్, సూర్య మోమినూన్ అంటే 23వ సూర, వాక్యము 51 నుంచి 52, అంటే రెండు ఆయతులు. యా అయ్యుహర్ రసూల్ కులు మినత్వయ్యిబాతి వ అమలు స్వాలిహా.
ఓ ప్రవక్తలారా, మీరు పవిత్రమైనది తినండి. కులు మినత్వయ్యిబాతి, పవిత్రమైనది ఏదైతే అల్లాహ్ ధర్మసమ్మతం చేశారో అవన్నీ కూడా పవిత్రమైనవి, దానినే మీరు తింటూ ఉండాలి ఓ ప్రవక్తలారా అని ప్రవక్తలకు చెప్పాడు అల్లాహ్ సుబ్హానహు. అంటే ధర్మసమ్మతమైనటువంటి ఆహారము తినటము అల్లాహ్ యొక్క దాస్యము అని తెలుస్తుంది. అదే ఇందులో చెప్పారు ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లా అలీ. ప్రవక్తలైన, ప్రవక్తల యొక్క అనుచరులైన, భూలోకంలో ఉన్నటువంటి సమస్త విశ్వాసులైన అందరికీ అల్లాహ్ చెప్పినటువంటి మాట అది. మీరు తినండి ధర్మసమ్మతమైనటువంటి ఆహారము. కులు మినత్వయ్యిబాతి వ అమలు స్వాలిహా, మరియు సదాచరణ చెయ్యండి. ఆచరణ అన్నీ కూడా అదే చెయ్యండి, ఏదైతే అల్లాహ్ యొక్క ఆజ్ఞ అయిందో, అల్లాహ్ అనుమతినిచ్చారు అదే ఆచరించి ఉండండి. వ అమలు స్వాలిహా ఇన్ని బిమాతా మలూనా అలీం, మీరు చేస్తున్నవన్నీ నాకు తెలుసు అని అల్లాహ్ అంటున్నారు. వ అన్న హాది ఉమ్మతుకుం ఉమ్మతు వాహిదా వానా రబ్బుకుం ఫత్తకూన్, నిస్సందేహముగా ఈ సమస్త ప్రవక్తల యొక్క సంఘము, సమాజము ఒకే సంఘము, ఒకే సమాజము. కావున నేనే ఓ ప్రవక్తలారా మీరందరికీ ప్రభువుని, కాబట్టి నా పట్ల మాత్రమే మీరు భయభక్తి కలిగి ఉండండి. చూసారా, భయభక్తి అనేది కూడా అల్లాహ్ యొక్క దాస్యము. అల్లాహ్ పట్ల భయభక్తి కలిగి ఉండటము కూడా ఇది అల్లాహ్ యొక్క దాస్యమే అని తెలుస్తుంది. మరి ఇక్కడ ప్రవక్తలకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, సమస్త ప్రవక్తలు ఒకే సంఘానికి చెందినవారు, వారందరూ ఒకే సందేశము ప్రజలకు ఇచ్చారు. ఆ సందేశం ఏంటి? అల్లాహ్ యొక్క దాస్యం మాత్రమే చేయాలి, అల్లాహ్ దాస్యం మాత్రమే చేయాలి, ఇంకెవరి దాస్యం చేయకూడదు. వారు ప్రవక్తలైనా ప్రవక్త యొక్క అనుచరులైనా అందరూ కూడా. ఇక్కడ హదీస్ ఒకటి ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మేము ప్రవక్తలమందరం కూడా అల్లాతి సహోదరులము. అల్లాతి అంటే తండ్రి ఒక్కరే, తల్లులు వేరు ఉంటే ఆ పిల్లలు ఎలా సహోదరులు అవుతారు, అలా సమస్త ప్రవక్తలు ఒకే కుటుంబానికి చెందినవారు, ఒకే వంశానికి చెందినవారు అని అర్థం వస్తుంది. అంటే అందరూ చెప్పింది లా ఇలాహ ఇల్లల్లా, అల్లాహ్ యొక్క దాస్యం మాత్రమే చెయ్యాలి అని.
కానీ ఈ ప్రవక్తల యొక్క షరియతులు వేరు. ప్రవక్తల యొక్క మన్హజ్ ఒక్కటే, సమస్త ప్రవక్తలు ఇచ్చినటువంటి సందేశం ఒక్కటే, మన్హజ్ ఒక్కటే. వారి షరియతులు, జీవన విధానాలు అవి వేరు. ఇదే హదీసు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఆయత్ యొక్క వివరణలో ఇచ్చారు. ఇక మరొక ఆయత్ మనం విందాం. అది సూర్య హిజర్ది ఆయత్ నంబర్ 99, 15వ సూరా సూర్య హిజర్ ఆయత్ నంబర్ 99. వఅబుదు రబ్బక హత్తా యఅతియకల్ యకీన్. మీరు మరణించినంత వరకు అల్లాహ్ యొక్క దాస్యములోనే ఉండాలి. చూసారా? అంటే చివరి శ్వాస వరకు కూడా మీరు అల్లాహ్ యొక్క దాస్యాన్ని విడనాడకూడదు సుమా. చివరి శ్వాస వరకు కూడా అల్లాహ్ యొక్క దాస్యములోనే మీరు నిలుచొని ఉండాలి, స్థిరముగా ఉండాలి. ఎవరితో చెప్పారు అల్లాహ్? అందరితో, తన యొక్క ప్రవక్తలతో మరియు ప్రవక్తల యొక్క అనుచరులతో. వారందరికీ చెప్పినటువంటి విషయం ఏంటంటే, మరణించినంత వరకు, చివరి శ్వాస వరకు మీరు అల్లాహ్ యొక్క దాస్యంలోనే ఉండాలి. వఅబుదు రబ్బక హత్తా యాతియకల్ యకీన్. ఇక మరొక వాక్యం మనం చూద్దాము. సూర్య అంబియాలోనే 21వ సూర ఆయత్ నంబర్ 19 నుండి 21 వరకు. వలహు మన్ఫి సమావాతి వల్ అర్ద్. భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ ఆయనవే, అల్లాహ్వే. వమన్ ఇందహు లా యస్తక్బిరూన అన్ ఇబాదతిహి వలా యస్తహసిరూన్ యుసబ్బిహూన లైల వన్నహార లా యఫ్తురూన్. భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ కూడా ఎవరివి? అల్లాహ్వే. వమన్ ఇందహు, ఆయన వద్ద ఉన్నవారు అంటే ఇక్కడ ఎవరు? దైవదూతలు. ఆయన వద్ద ఉన్నవారు దైవదూతలు. లా యస్తక్బిరూన అన్ ఇబాదతిహి, ఆయన దాస్యం నుండి ఏ మాత్రము కూడా గర్వం వహించరు. గర్వం వహించరంటే ఆయన దాస్యం నుండి ఏ మాత్రము కూడా కించిత్తు కూడా వెనకడుగు వేయరు. నిత్యము పరిపూర్ణంగా ఆయన దాస్యంలోనే ఉంటారు. ఎవరు? ఆయన వద్ద ఉన్నటువంటి వారు, అంటే ఆయన దైవదూతలందరూ కూడా ఎవరి దాస్యం చేస్తున్నారు? అల్లాహ్ యొక్క దాస్యంలోనే ఉంటారు. వలా యస్తాసిరూన్, మరియు ఆయన యొక్క దాస్యంలో వారు ఏమాత్రము కూడా బలహీనపడరు, అలసిపోరు. వలా యస్తాసిరూన్.
ఏమాత్రం కూడా వారు అలసిపోరు, బలహీనపడరు. యుసబ్బిహూన లైల వన్నహార లా యఫ్తురూన్. వారు ఉదయము సాయంత్రము అంటే రేయింబవళ్ళు అల్లాహ్ యొక్క పవిత్రతను చాటుతూనే ఉంటారు వారు. యుసబ్బిహూన లైల వన్నహార లా యఫ్తురూన్. మరియు వారు ఏమాత్రం విసుగు చెందరు. ఆయన దాస్యంలో ఏమాత్రం విసుగు చెందరు. ఆయన్ని స్తుతించటంలో, ఆయన యొక్క పవిత్రతని కొనియాడటంలో, ఆయన యొక్క ఔన్నత్యాన్ని చాటటంలో ఏమాత్రం వారు విసుగు చెందరు. అలా చెప్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఇక మిగతావి తర్వాత విందాం.